వీడు లవకమని తగులుకున్నాడంటే కత్తి కటారు వదలదు. కొంచెం గట్టిగానే కన్ను రెండు గట్టిగా.
యాక్షన్.
వీడు లవకమని తగులుకున్నాడంటే కత్తి కటారు వదలదు. బొంగుస్వామి, పాప ఎవరు కస్సు కస్సుమంటోంది. కట్. ఏది నెక్స్ట్ డైలాగ్ నాన్న?
చెప్పు చెప్పు చెప్పు.
ఏం లేదు గుండు బాస్, కొద్ది రోజులు నిన్ను చూడాలని మనసు డ్యాన్స్ చేస్తుంది, మనసు డ్యాన్స్ వేస్తుంది. బ్రేక్ డ్యాన్సా భరతనాట్యమా? వంగిపోయే వయసులో ఊపుడు అవసరమా? వంగిపోయే వయసులో ఊపుడు అవసరమా? మ్యాటర్ చెప్పు. ఇది ప్రొఫైల్ తీసుకున్నావా? వెళ్ళిపోతున్నా, మూమెంట్ ఇస్తా. లేకపోతే ఇటు తీసుకున్నావా? ఓకే,
ఇస్మాయిల్ ఇక్కడ లేవా ఇందాక?
అటు కాదు, అటు పెట్టుకో, ముందు పెట్టు, ముందు పెట్టు.
ఉండడు.
ఇట్లా ఉన్నా కదా.
ఏంది నీ బాధ ఏంది?
ఉండాలి కంటిన్యూటీ.
ఏం లేదు గుండు బాస్, కొద్ది రోజులుగా నిన్ను చూడాలని.
ఏడాది గుండె బాగా కొద్ది రోజులుగా నేను చూడాలని చెప్పి.
దా నా చెయ్యి పట్టుకో, దా. నిన్ను చూడాలని కొద్ది రోజులుగా మనసు డ్యాన్స్ వేస్తుంది. బ్రేక్ డ్యాన్సా భరతనాట్యం?
అయిపోయిందా? అయిపోయిందా?
చూడు, ఇలా చూడు. అందరూ వచ్చాయా? ప్లేస్మెంట్కి వచ్చేయండి, ఎవరి ప్లేస్మెంట్ వచ్చేయండి, వాళ్ళు వచ్చేయండి. మీరు ఇక్కడే ఉన్నారు, మీరు ఇక్కడే ఉన్నారు, మీరు ఇక్కడే ఉన్నారు. ఆ బ్యాచ్ అట్టే ఉన్నారు. మేము తిరిగినప్పుడు రివర్స్ చేసుకోండి, కొంచెం స్పేస్ చేసి ముందుకు వెళ్ళిపోండి.
అయిపోద్దా?
ఒకరినొకరు ఓవర్లాప్ చేసుకోండి.
కట్ చేసి కోసేసి.
పోయిన తర్వాత వాళ్ళ తర్వాత వాళ్ళు వస్తాం సార్.
నేను చెప్పేది నువ్వు ఈ టేకులో అదే నేను చెప్పేది నువ్వు
అడిగి పోయిన తర్వాత వాళ్ళ తర్వాత వాళ్ళు అయిపోయింది. ఓ షో షో, ఎందుకు స్వామి నువ్వు ఊర్లో ఉండు.
ఈ టేకులో ఒకటి.
లేకపోతే ఇక్కడే ప్రొఫైల్ పెట్టుకుంటారమ్మా, ఆ డైలాగ్ అయిన తర్వాత మూమెంట్ ఇస్తే.